రామ భక్తాగ్రగ్రేస భక్త ఆంజనేయుల వారిగా బయలుదేరి రామనామ సంకీర్తనం చేసుకుంటూ సీతామహాతల్లి గారిని ఎదుగుతున్నాం. మా సీతామహాతల్లి వారం నుంచి కనపడట్లా. మా శ్రీరామచంద్రమూర్తి హనుమంత బుద్ధిమంత, నువ్వు పని లెగిసిపోతావు కదా నాయన, మీ సీతమాతల్లి ఎంత నేను తీసుకురమ్మంట. ఎంత మునుపు గాల్లో ఎగిరిన మాట కరెక్టే, ఇప్పుడు ఎగరలేకపోతున్నా. మధ్యలో ఎటు చూసినా కానీ మందు కొట్టి కూరగాయలే కదా, ఆ కూరగాయలు తిని లేకలేకపోతున్నా. మధ్యలో మందు కొట్టి కూరగాయలు తినేసేసి ముడుసులో మూల దెబ్బతిన్నది. ఇలాగ నడవటమే ఎంత దూరం నడిచినా. ఇంతే కానీ ఎగరటం ఇక ఫస్ట్ పోయి ఇక చిన్న నడుచుకుంటూ వస్తున్నా. కొంతమంది జనాలు చూసి హనుమంత బుద్ధిమంత మీ సీతమ్మ నిన్న కాక మొన్న ఎరండిలో కనపడింది అని. మరి ఏ బజార్లో ఉంది, ఏ సందులో తిరుగుతున్నా కానీ రామనామ సంకీర్తన ఎక్కడా వినపడట్లేదు. ఆటోలో చూసినా, సెల్ ఫోన్లో చూసినా, రేడియోలో చూసినా, టీవీలో చూసినా, ఆడియోలో చూసినా, వీడియోలో చూసినా, వయసు కుర్రోళ్ళు నోటుకుంటూ చూసినా, ఎక్కడ చూసినా కానీ దేవుడి పాటలు పడుతున్నాయి, ఎక్కడా వినిపించడం లేదు. ఎక్కడ నిందమనుకుంటే నేను అట్టంటే ఇట్టంట ఆడ దేవుడి పాటలు చేత కావంట. ఈ పాట పాడితే మీకు నీరసం నిరుసత్తు వచ్చి తెల్లారి పనులు పోలేరు నాయన. రామనామ సంకీర్తన చేస్తే కాస్త మోక్షం వస్తుంది అని భక్త అగ్రగ్రహిస్తే వారు ఆంజనేయ స్వామి గారు.